UKilo one year masters no ielts required up to 5 years visa high visa success rate hello vale no remaining 5 minutes adjustment hello as le maindi no a receipt morning in telegram taragadichu yeah. information chala

ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగా ఓకే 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 చెప్తా నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నారా ఇవి క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైంది అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు ఏమవ్వలేదు అసలు మావే మావే కాల్స్ వస్తున్నాయి మా నాకు అర్థం కాలేదు నువ్వు ఇచ్చావా లేకపోతే చింటువా చింటూ నడుగుతా శేఖర్ నిజం చెప్పు శేఖర్ భాషకి శేఖర్ భాష నాది చింటూ కాల్ కూడా సాయి శేఖర్ భాష మన కాల్ నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు తెలీదు నువ్వు ఇచ్చేళ్ళని చెప్పాడు శేఖర్ భాష నువ్వు ఎప్పుడొస్తావు నేను వస్తాను నిజంగా నువ్వు ఇవ్వలేదా నిజంగా నువ్వు ఇవ్వలేదా

నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నారా ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైందని అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు అవ్వలేదు అసలు మావే మావే కాల్స్ వస్తున్నాయి మా నాకు అర్థం కాలేదు నువ్వు విచ్చవా లేకపోతే చింటువా చింటు నడుగుతు శేఖర్ నిజం చెప్పు శేఖర్ భాషకి శేఖర్ నాది కాల్ కూడా సాయి శేఖర్ మన కాల్ నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు తెలీదు నువ్వు ఇచ్చేళ్ళవని చెప్పాడు శేఖర్ బాషా నువ్వు ఎప్పుడొస్తావు నిజంగా ఇవ్వలేదా నిజంగానే నిజంగా ఏమైనా ప్రాబ్లమ్ ఎక్కడ ఎక్కడికి రావాలి విజయవాడ విజయవాడ ఓకే ఫోన్ చేసి ఓకే సరే బాయ్ రాజు తీరు లేదు అతను హ్యాపీగా ఉన్నాడు అమ్మాయితో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి